మద్యం సీసాల అవకతవకలు వదంతులు అవస్తవమని గోపాలపట్నం సిఐ ప్రభాకర్ తెలిపారు ఈ నెల ఆరున సర్చ్ లో ఇరవై ఆరు మద్యం సీసాలు పట్టుకున్నట్లు తెలిపారు వాటిపై పోలీసులు అవకతవకలు చేశారంటూ వచ్చిన వదంతులు నమ్మొద్దు అని అన్నారు సర్ప్రైజ్ చెక్ ఒక మొత్తం అక్కడి అక్కడ అది కార్డినెన్స్ సెట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా అక్కడ ఏంటంటే స్పెసిఫిక్ అనుమాన వ్యక్తులు కానీ లేకపోతే ఇల్లీగల్ లెక్కర్ కానీ గంజా కానీ అలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఫైండ్ అవుట్ చేయడం కోసం కార్డినెన్స్ హెచ్చి సిపిఎస్ఆర్ వెస్తో స్పెసిఫిక్ ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క ప్రాంతంలో స్పెసిఫిక్గా చేయడం జరుగుతుంది అది సర్ప్రైజ్గా ఉంటుంది ముందుగా ఎటువంటి సమాచారం కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది అయితే అక్కడ సెట్ చేసి మాకు రెండు బెల్ట్ షాప్లు మనం ఆ రోజు రైడ్ చేయడం జరిగింది ఆ బెల్ షాప్కి కూడా రైడ్ చేసి అదే రోజు మనం ప్రెస్ కూడా ఫొటోస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది సో దాంట్లో బాటిల్స్ తక్కువ చూపించారని చెప్పేసి ఒక వార్త అయితే నిన్న స్క్రోలింగ్ వచ్చింది స్పెసిఫిక్గా ఎవరు చేశారని చెప్పడం కానీ ఒక టైప్డ్ మ్యాటర్ ప్రెస్ గ్రూప్లో అది స్కోల్ చేయడం జరిగింది చేయడం జరిగింది అది పూర్తిగా అవాస్తవం అంటే అదే రోజు మనం పట్టుకున్న రోజు ఆ రోజు మరుసటి రోజు ఆ రోజు న్యూస్ ఇవ్వడం జరిగింది మొదటి రోజు పేపర్లో కూడా రావడం జరిగింది ఆ ఎన్ని బాటలో ఉన్న ఇంటర్నల్ పేపర్లో ఫోటో కూడా వచ్చింది సో అది పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి మీకు తెలియజేస్తా సో అలాంటి న్యూస్ నెగిటివ్ న్యూస్ రావడం వల్ల ఏంటంటే ఈ స్టాఫ్ తోలిక మొరైల్ దెబ్బతింటుంది అంటే అది బయటికి న్యూస్ ఎలా వస్తుందంటే అది నిజమేమో అన్న ఇంప్రెషన్ ఉంటుంది ఎంతమంది చదువుతారు తర్వాత దాని ఖండన కూడా ఎంతమంది చదువుతారని చెప్పడం బట్ అలాంటి న్యూస్ స్ప్రెడ్ చేయొద్దని చెప్పేసి స్పెసిఫిక్గా ఆ సంబంధ వ్యక్తులను మేము కోరుతున్నాం దానివల్ల పోలీస్ ఇమేజ్ కూడా తినే అవకాశం ఉంది సో దాన్ని సో మేము ఈరోజు అందుకే పత్రిక పత్రికా ముఖ్యమంత్రి దీన్ని ఖండిస్తున్నాం అండి